జొన్న మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను తెరిపించి అన్నదాతలను ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ములక శివసాంబిరెడ్డి కోరారు. శనివారం సబ్ కలెక్టర్ కార్యాలయంలో పరిపాలనా అధికారికి వినతి పత్రం అందించారు.
tenali సబ్ డివిజన్లో జొన్న నూర్పిళ్లు ముమ్మరంగా జరుగుతున్న తరుణంలో ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకు వ్యాపారులు కొనుగోలు చేయకపోవటం వలన రైతులు, కౌలు రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ములకా శివసామిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. వ్యాపారులు సిండికేట్ అయి అతి తక్కువ రేటుకు కొనుగోలు చేయటం వలన ఎకరానికి 38,000 నుంచి 40,000 రూపాయల వరకు నష్టం వాటిల్లుతోందని వారు పేర్కొన్నారు. కనుక ప్రభుత్వం వెంటనే కొనుగోలు కేంద్రాలను తెరిపించి రైతులను, కౌలు రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యురాలు ములకా శివకుమారి, పాల రైతు సంఘం నాయకురాలు వేజెండ్ల తబిత పాల్గొన్నారు.
డెల్టా ప్రాంతంలో గత 10 రోజులు పైనుంచి జొన్న నూర్పిళ్ళు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇట్లా ఇంకొక వారం రోజుల్లో మొక్కజొన్న నూర్పిళ్ళు కూడా వచ్చే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకి కొనుగోలు చేయాల్సిన వ్యాపారులు సిండికేట్ అయ్యి రైతుల్ని దోచుకుంటున్న పరిస్థితి ఉంది. క్వింటాకి 3,421 రూపాయలు ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది. కానీ ఈ ప్రాంతంలో క్వింటా జొన్నలు 1,850, 1,900 రూపాయలు కొనుగోలు చేసి రైతుల్ని, కౌలు రైతుల్ని దోచుకునే పరిస్థితి.